తోడేలు మరియు జింక స్నేహం కథ. ఒక పెద్ద అరణ్యలో ఒక తోడేలు మరియు ఒక జింక నివసించేవి. జింక చాలా మంచిదిగా, మృదువుగా ఉండేది. తోడేలు మాత్రం తెలివైనది, కాని కొంచెం కపటంగా ఉండేది. తోడేలు మాత్రం తెలివైనది, కాని కొంచెం కపటంగా ఉండేది. జింక చాలా మంచిదిగా, మృదువుగా ఉండేది. మరుకున్న మాట్లాడే వచ్చేరానికొని జింకని కలిసి నీటికి వెళ్ళి తాగారు. చెట్ల కింద కూర్చుని విశ్రాంతి తీసుకున్నారు. కాని ఒకరోజు తనలో తాను అనుకుంది, ఈ జింక చాలా బలంగా ఉంది, దానిని తినేస్తే నాకు మంచి భోజనం అవుతుంది. జింకను పిలిచి, ఇదిగో అటు కొండపై కొత్త పచ్చిక ఉంది. జింక సంతోషంగా అంగీకరించింది. కాని ఆ ఉరికి దగ్గరికి తీసుకెళ్ళింది. కాని ఆ ఉరిని జింక గమనించింది. జింక తెలివిగా, అయ్యో తోడేలు, నువ్వు ముందు వెళ్ళి చూడు, ఇది సురక్షితమా అంది. తోడేలు అమాయకంగా ముందుకు వెళ్ళగానే ఉరికి చిక్కుకుంది. జింక నవ్వుతూ, నీ కప.